మీకు ప్రాబ్లం ఉంది టీంతో అన్నారు కాబట్టి చెప్తున్నా. ఎందుకు ప్రాబ్లం ఉండే అంటే సార్, వాళ్ళ వర్క్ నేను నా ప్రొడ్యూసర్ లాగా నేను డబ్బులు పెట్టగలుగుతా సార్. ప్రతి సినిమాకి నేను అనుకున్నాను కన్నా ఎక్కువ డబ్బులు పెట్టుకుని రెడీ పెట్టుకున్నాను. ఎందుకంటే నా వల్ల ఎవరు సఫర్ అవ్వద్దని నేను ఈ సినిమాలు థర్టీ ఇయర్స్ నుంచి సినిమా మేకింగ్ చూస్తున్నా కదా, పైసలు పెట్టుకొని చేస్తే అందరు బాగా చేస్తారు అనుకున్నా. పైసలు పెట్టుకొని చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, టూ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, త్రీ హండ్రెడ్ రూపాయలు పెడితేనే ఉన్నాం. మళ్ళీ దీంట్లో ఇది వెనకాల వెన్నుపోటు, తట్టుకోలేను, కరెక్టే కదా. సో అది అట్లా అయింది. సెకండ్ మూవీ అసలు డైరెక్టర్ నేను ఇక్కడే చెప్పాను, స్టేజ్ ముంగ స్టేజ్ మీద డైరెక్టర్ గురించి నేను చెప్పాను. మేము అనుకున్న దానికన్నా టెన్ ల్యాక్స్ తక్కువకి చేసాము అని. ఈ గోటు అది ఒక వీక్లో ఓకే చేస్తే అది త్రీ మంత్స్లో ఫినిష్ అయ్యి మేము టీజర్ గిట్ట అని రిలీజ్ చేసినప్పుడు మీరు ఎవరు అడగలేదు, ఎందుకు సార్ ఫస్ట్ తొందరగా రిలీజ్ చేశారు, తొందరగా ఫినిష్ చేశారు అడగలేదే. దా ఆ- ఆ మూవీలో డైరెక్టర్ హీరోతో నాకు ప్రాబ్లం లేదు. ఆ డైరెక్టర్ హీరోయే చెప్పారు ఫస్ట్ మూవీ వాళ్ళు వచ్చి మీ మీద బ్యాడ్ చెప్పారని. ప్లస్ ఈ మూవీకి కూడా వన్ ఆఫ్ the reasons వాళ్ళే. అది ఎంత నేను బయట పెడతాను ఛాంబర్లో, నేను అదే చెప్తున్నాను ప్రెస్ మీడియా ముఖంగా వాళ్ళకి వార్న్ చేస్తున్నా, ఈ ఈ సినిమా గిట్ట నాకు ఏదైనా లాస్ వచ్చింది, హీరో రాలేడంటే దీనికి కారణం మీరే ఉంటారు and I'm gonna see that you gonna pay back. మేము చాలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడంలో చాలా ఫేమస్, మేము ఇక్కడ హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన. సో రిమెంబర్, చేశారు ఇప్పటిదాకా, మార్చుకోండి మీ మీ బుద్ధి, లేదంటే నేను చూపిస్తాను డెఫినెట్గా. Okay sir. So ఏ డైరెక్టర్ ఏ సార్ ఏ డైరెక్టర్ అయినా ఏ టీం అయినా నా ఫస్ట్ మూ టూ మూవీస్కి టూ మూవీస్లో ఎవరైనా వచ్చి చెప్పేది ఉంటే నాతోని మీడియా ముఖంగా చెప్పండి, నీతో ప్రాబ్లం నా వల్ల ప్రాబ్లం అని నేను వాళ్ళకి ఆన్సర్ ఇస్తాను. ప్రాబ్లం ఇదే జరిగింది, ఇదే సార్, ఫస్ట్ టైం నేను ఛాంబర్ పోయింది, వాళ్ళు పోయినరు, నేను పోలేదు, సింపుల్.